హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది హెల్త్ బుక్ ఛానల్. నా పేరు మల్లికార్జున్. ఇవాల్టి వీడియోలో మనము గురివింద గింజల గురించి తెలుసుకుందాము. ప్రతి ఒక్కరికి ఈ గురివింద గింజల గురించి తెలుసు. గురివింద గింజలు అంటే abrus pricatorius అనేసి సైంటిఫిక్ నేమ్ అనమాట. ఈ గురివింద గింజల్ని పూజ చేసుకునే గదిలో కానీ ఉంచుకుంటే దరిద్రాలన్నీ వదిలిపోయేసి మనకేమవుతుందంటే అష్టైశ్వర్యాలు చేకూరుతాయనేసి ప్రజల యొక్క నమ్మకం అనమాట. అందుకే ఒకప్పుడు బంగారాన్ని తూకం వేయడానికి ఈ గురివింద గింజల్ని వాడేవాళ్ళు. గురివింద గింజలు చూడడానికి ఒకవైపు రెడ్గా, ఒకవైపు బ్లాక్గా, వైట్గా మొత్తం మూడు కలర్లు మిక్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఈ గురివింద గింజల గురించి ఒక సామెత ఉంది, తాము చేసే తప్పులు వాళ్ళ కంటికి కనిపించవు అన్నమాట. వేరే వాళ్ళ చేసే తప్పులను వేలెత్తి చూపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఈ గురివింద గింజలతో పోలుస్తారనేసి ఒక సామెత ఉంది. సో ఇలాంటి సామెతలు మీకు కూడా తెలిస్తే కమెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
మన చుట్టూ ఉండే ప్రతి ఒక్క మొక్కకి ఏదో ఒక ఉపయోగం ఉండనే ఉంటుంది. సో ఈ గురివింద గింజలు మనకు ఆరోగ్యానికి చాలా మంచిగా ఉపయోగపడతాయి. కాకపోతే వీటిని తింటే చాలా విషపూరితము. ఈ గింజలు మనకు ఒంటికి కానీ లేకపోతే చర్మానికి కానీ వెంట్రుకలకు కానీ చాలా మంచిగా ఉపయోగపడతాయి. చెవిపోటు ఉన్నా కానీ ఇవి మంచిగా ఉపయోగపడతాయి. సో చెవిపోటుకి లేకపోతే పేను కొరుకుడికి లేక వెంట్రుకలు రాలిపోతున్నా కానీ చర్మ సమస్యలు ఉన్నా కానీ ఈ గురివింద గింజలను ఎలా ఉపయోగించాలి, గురివింద ఆకులు మనకు ఎలా ఉపయోగపడతాయి అనే దాని గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాము. ఈ గురివింద ఆకుల్ని మనం ఏం చేయాలంటే మెత్తగా నూరి వచ్చే పసరుని నువ్వుల నూనెలో కలుపుకునేసి బాగా మరగ కాంచి ఆ మరగ కాంచిన నూనెను బాగా పక్కకు పెట్టేసి చల్లార్చిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లో పోసేసుకునేసి ఆ బాటిల్ని ప్రతిరోజు రెగ్యులర్గా ఎక్కడైతే మనకు వెంట్రుకలు రాలిపోతున్నాయో ఆ రాలిపోయే చోట బాగా రుద్దుకోవడం వల్ల స్కాల్ప్కి మనకు ఆ వెంట్రుకలు రాలిపోవడం తగ్గిపోయేసి జుట్టు బాగా పెరిగి ఒత్తుగా తయారవడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఇవి పేను కొరుకుడు నుంచి బాధపడుతున్నారో పేను కొరుకుడు ఎలా తగ్గిపోవాలనే దాని గురించి అలా చెప్తాను చూడండి. పేను కొరుకుడికి ఏం చేయాలంటే ఈ గింజల పైన ఉన్న పొట్టు, ఎర్ర పొట్టుని తీసేసి, ఎర్ర పొట్టు తీసిన తర్వాత మనకు తెల్ల కలరు గింజలు ఉంటాయన్నమాట. ఆ విత్తనాలను ఏం చేయాలంటే మెత్తగా నూరి పొడి చేసుకోవాలి. ఆ పొడిని నువ్వుల నూనెలో వేసి బాగా మరక్కాంచి పక్కకు పెట్టుకోవాలి. సో పక్కకు పెట్టేసుకున్న తర్వాత చల్లారి నుంచి ఆ చల్లారిన నూనెను ఎక్కడైతే పేను కొరుకుడు కొరికిందో ఆ చోట పూసుకోవడం వల్ల మనకు పేను కొరుకుడు నుంచి ఉపశమనం ఉండేసి సో ఆ ఎంటుకలు అనేటివి పెరగడం జరుగుతుందన్నమాట. చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చెవు నొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మొక్క ఆకులను బాగా నూరి ఆ వచ్చే పసరును బొట్లు బొట్లుగా ఆ చెవులో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు చెవి నొప్పి నుంచి ఉపశమనం అనేది కలుగుతుందన్నమాట. సో ఈ విధంగా గురివింద గింజలకి ప్రతి ఒక్క ఆయుర్వేదంలో ఉపయోగం ఉన్నాయన్నమాట. మీరైతే ఈ గింజల్ని తినబాకండి, తింటే విషపూరితము. Thanks for watching.